పూర్వం రాజుల కాలంలో బయట ఊరు నుండి వచ్చే బాటసారుల కోసం అన్నదాన సత్రాలు, రైతులకు వ్యవసాయం కొరకు చెరువులు, ప్రజల మంచినీటి అవసరాల కోసం కోనేర్లు ఏర్పాటు చేసేవాళ్ళు. కానీ నేడు అదే రాజకీయ నాయకుల్లో మాత్రం విపరీతమైనటువంటి ధోరణిలో మార్పు చెందింది. ఎన్నికలు వస్తున్నాయంటే చాలు నగదు, మద్యం ఏరులై పారుతున్నాయి. అయితే డబ్బు ఎంత పంచినా సంతృప్తి ఉండదు. అంతకన్నా ఎక్కువ పంచుతానన్నవాడు దేవుడు అనేలా హామీలు గుప్పిస్తున్నారు. అన్నట్టుగానే ఎన్నికల ముందు డబ్బులు, ఎన్నికల తర్వాత ఉచితాల పంపిణీలు చేస్తున్నారు. ఈ తరహా దేశవ్యాప్తంగా పలు రాజకీయ పార్టీలు పోటీలు పడి మరీ ప్రకటిస్తున్నటువంటి ఉచిత పథకాలపై supreme court సంచలన వ్యాఖ్యలు చేసింది. ఎన్నికలకు ముందు అలా ఉచితాలను పంపిణీ చేసే పద్ధతి సరైంది కాదని కుండబద్దలు కొట్టింది. ఇంకా ఏమందంటే, నిరాశ్రయుల్ని ప్రధాన జనజీవన స్రవంతిలో భాగం కానివ్వాలి, వారిని దేశాభివృద్ధికి తోడ్పడేలా మార్చాలి. కానీ దీనికి బదులు ఇన్నిన్ని ఉచిత సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇలా చేయడం ద్వారా మనం ఒక పరాన్న జీవుల వర్గాన్ని సృష్టించడం లేదంటారా? ఎన్నికలకు ముందు ప్రకటించే లాడ్లీ బెహన్, కళ్యాణలక్ష్మి లాంటి ఉచిత పథకాల వల్ల ప్రజలు పనిచేయడానికి ఇష్టపడడం లేదు. వారికి ఎలాంటి పని చేయకుండానే ఉచితంగా టైం టు టైం రేషన్, అవసరానికి డబ్బులు అందుతున్నాయి. దాంతో ఇక వారికి పని చేయాలనే సోయి తప్పుతోంది. ఇది ఎటువైపు పోతోంది అని ప్రశ్నించారు సాక్షాత్తు supreme court న్యాయమూర్తి బిఆర్ గవాయ్. ఇంకా ఏమన్నారంటే, నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. మహారాష్ట్రలో ఎన్నికలకు ముందు ఉచిత పథకాల్ని ప్రకటించి అమలు చేయడం వల్ల అక్కడ రైతులకు వ్యవసాయం కోసం పనిచేసేటువంటి కూలీలు దొరకడం లేదు. ప్రతి ఒక్కరికి ఇంటి వద్ద ఉచితంగా రేషన్ డబ్బులు వస్తుంటే వారు పనెందుకు చేస్తారు అంటూ ప్రశ్నించారు. ఆయన ప్రశ్నల్లో నిజానికి సహేతుకత ఉంది. జస్టిస్ గవాయ్ చాలా ప్రాక్టికల్గా తను చూసింది చెబుతున్నారు. అదే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉచితాలపై చర్చ జరిగేలా చేసింది. నిన్న దేశవ్యాప్తంగా ఇదే వార్త సంచలనం రేపిందనే చెప్పాలి. పలు రాజకీయ పార్టీలు పోటీలు పడి మరీ ప్రకటిస్తున్న ఉచిత పథకాలపై supreme court చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఎన్నికలకు ముందు అలా ఉచితాలను పంపిణీ చేసే పద్ధతి సరైంది కాదని, ఉచిత పథకాల మూలంగా ప్రజలు పనిచేయడం మానేస్తున్నారని ఆందోళన ఈ మధ్యకాలంలో డిబేట్ అవుతోంది. ఉచితాలు ఇవ్వడం ద్వారా సమాజంలో మనం పరాన్నజీవుల వర్గాన్ని సృష్టిస్తున్నామా అన్న ప్రశ్న తలెత్తింది. ఢిల్లీలో ఇల్లు లేని వారికి ఆశ్రయం కల్పించాలంటూ సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ దాఖలు చేసినటువంటి ప్రజాహిత వ్యాజ్యంపై విచారణ సందర్భంగా justice BR Gavai, justice AG మసిహాతో కూడినటువంటి ధర్మాసనం పలు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఎన్నికలకు ముందు మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో లాడ్లీ బెహన్ లాంటి పథకాలను ప్రవేశపెట్టడంతో ప్రజలు ఉచితాలపైనే ఆధారపడుతున్నారని, పనిచేయడానికి ఇష్టపడడం లేదని, పనిచేయకుండా ఉచిత రేషన్ పొందుతున్నారని జస్టిస్ గవాయ్ వ్యాఖ్యానించారు.
ఈ సందర్భంగా పని ఉన్నప్పుడు చేయకూడదని ఎవరనుకుంటారు? చాలా మంది గ్రామాల నుంచి పట్టణాలకు వస్తున్నది సరైన పని దొరక్కపోవడం వల్లనే కదా అని ప్రశాంత్ భూషణ్ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఆయన తిప్పికొట్టారు. మీకు ఒక కోణం మాత్రమే తెలిసినట్లున్నది. నేను వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చాను. మహారాష్ట్రలో ఎన్నికలకు ముందు ఉచితాలను ప్రకటించడం వల్ల రైతులకు కూలీలు దొరకడం లేరు. ప్రతి ఒక్కరికి ఇంటి వద్ద ఉచితంగా రేషన్ లభిస్తుంటే వారు పనికెందుకు వస్తారు అని ప్రశ్నించారు. ఏదేమైనా ఈ అంశంపై తాము చర్చలోకి వెళ్లాలని భావించడం లేదని కూడా ఆయన అన్నారు. నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి సహా అందరూ అంటారని ధర్మాసనం చెప్పింది. ఇక అదే సమయంలో సమతౌల్యం పాటించాల్సినటువంటి అవసరం లేదా అంటూ కూడా అభిప్రాయపడింది. అయితే మరోవైపు ఇంకో వాదం కూడా ప్రచారంలో ఉంది. ధరలు విపరీతంగా పెరిగిన ఈ ఆధునిక కాలంలో ఉచిత పథకాలు, ప్రభుత్వం కల్పించేటువంటి రాయితీలు ఓ వర్గం ప్రజలకు నిజంగానే సాయం చేస్తున్నాయి. వాటిపై చిన్న చూపు సరికాదని అంటున్నారు విశ్లేషకులు. నిజానికి పేదరికం నుంచి సమాజం బయటపడడం అంత తేలికైనటువంటి విషయం కాదు. పేదరికం అనుభవించిన వారికి అది తెలుస్తుంది. ప్రభుత్వాలు ఊరికనే పంచిపెట్టి ప్రజల్ని సోమరిపోతులుగా మార్చుతున్నాయనడం కూడా కరెక్ట్ కాదని వారు అంటున్నారు. వందల సంవత్సరాలుగా భారత సమాజంలో సామాజిక, ఆర్థిక అంతరాలు ఉన్న మాట వాస్తవం. ఇది ఎవరు కాదనలేని నిజం. మహాసముద్రం వంటి ఈ అంతరాన్ని అధిగమించాలంటే ప్రభుత్వాలు యథాశక్తిగా చేస్తున్న పనులు చాలా స్వల్పం. ఉదాహరణకు చూస్తే మనం మన రాష్ట్రంలో అమలవుతున్నటువంటి రైతు భరోసా, రుణమాఫీ, రైతు బంధు వంటి వాటినే చాలా మంది రైతులు నమ్ముకుని వ్యవసాయం చేస్తున్నారంటే అది అతిశయోక్తి కాదనే చెప్పాలి. ఆసరా పథకాల బలంతోనే చేతి వృత్తుల వారు పూర్తిగా జీవనోపాధి పొందుతున్నారా అంటే అది నిజం కాదని వారు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్ వల్లనే పేద పిల్లలకి అన్ని సమస్యలు తీరుతున్నాయా? అవే వారి చదువుల్ని పూర్తి చేయించి ప్రయోజకులను చేస్తాయా అంటే అది హాస్యాస్పదంగానే ఉంటుంది. ఏదో చన్నీళ్లకు వేడినీళ్లు తోడు అన్నట్లుగానే ప్రభుత్వ ఉచిత పథకాలు ఉపయోగపడుతున్నాయి. అంతేకాని అవే పూర్తిగా పరిష్కారం ఎంత మాత్రం కావు. రాజకీయ పార్టీలు తెలివిగా ఉచితాలపై పోటీలు పడి మరీ హామీలు ఇచ్చిన పేద ప్రజలు టెంప్ట్ అవ్వడం లేదు. వచ్చిన కాడికి రాయి అన్న చందంగా అన్నింటికీ స్వీకరిస్తూ అన్నింటినీ తీసుకుంటూ తమకు మేలు చేసేటువంటి పార్టీని ఎంచుకుంటున్నారు ప్రజలు కూడా. అందులో ఏం అనుమానం కూడా లేదు. అయితే ఈ విషయంలో ఎవరిని తప్పుపట్టలేం. దోపిడీని, అసమానతల్ని పారదోలాలి అని ఒకవైపు అంటూనే మరోవైపు అలా చేసే చర్యల్ని వ్యతిరేకించడం సముచితం కాదు. కేవలం 2 రూపాయలకు కిలో బియ్యం హామీతో 30 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ ప్రభంజనం సృష్టించి గద్దెనెక్కగలిగారు. అప్పటి నిరుపేదల ఆకలి అవసరం అటువంటిది. పేదలకు పట్టెడన్నం గ్యారంటీ ఇచ్చినటువంటి మహానుభావుడని ఎవరైనా ఎలా కాదంటారు?
వైఎస్ ఆలోచన నుంచి వచ్చినటువంటి ఆరోగ్యశ్రీని చూస్తూ చూస్తూ మనం కాదనగలమా? ఏమంటారు? అయితే ఈ హామీలు అప్పులు తెచ్చైనా ఉచిత పథకాలు అమలు చేసి తీరాల్సినటువంటి స్థాయిలో మాత్రం ఉండడం సరికాదు. ఇది పురోగామి సమాజానికి సంకేతంగానే ఉంటుంది. వెనిజులా లాంటి దేశాల్లో ఇలాంటి ఉచితాల వల్లే దేశం దివాలా తీసినటువంటి సంగతిని మనం మర్చిపోవద్దు. కాస్త ధనిక దేశం అన్న లెవెల్లో మన దేశంలో సైతం ఏదో విధంగా సబ్సిడీలు ఇవ్వక తప్పని విధానాలు ఉంటాయి. కలవారు సద్బుద్ధితో లేని వారికి ఇచ్చేటువంటి కోణంలో వీటిని చూడాల్సి ఉంటుంది. మన దేశంలో అమలు చేస్తున్నటువంటి చాలా ఉచిత పథకాల వల్ల ఆర్థిక వ్యవస్థలు ఏమీ దివాలా తీయకపోవచ్చు. అలాగని వాటిని శృతిమించకుండా చూడడం కూడా అవసరం. ఉచితాల అమల్లో ఉండే చిత్తశుద్ధి, దక్షత చూపిన వారికే దేశపు ప్రజానీకం ఓట్లు వేసి గెలిపిస్తారు, వారిని ఆదరిస్తారు. ఇచ్చిన హామీలు పరిమితిని మించకుండా చూసుకోవడం, చిత్తశుద్ధితో అమలు చేయడం ఆయా రాజకీయ పార్టీల దక్షతను ఎత్తి చూపుతుంది. అయితే దేశపు అత్యున్నత న్యాయస్థానం మాత్రం ఈ విషయాల్లో అసంతృప్తి కనబరిచింది. అందుకే మనం ఈ విషయాన్ని మాట్లాడుకుంటున్నాం. ప్రభుత్వం ధనికులను మాత్రమే పట్టించుకుంటోందని, పేదలను విస్మరిస్తోందని జస్టిస్ గవాయ్ వ్యాఖ్యానించారు. దీనికి సమాధానం ఉపన్యాసంగా ఉండడంతో కోర్టులో రాజకీయ ఉపన్యాసాలు చేయొద్దని, అనవసర ఆరోపణలు చేయొద్దని సూచించారు. కోర్టు గదులను రాజకీయ పోరుకు వేదిక కానివ్వబోమని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం ధనికులను మాత్రమే పట్టించుకుంటోందని మీరెలా చెప్పగలరు అని సదరు పిటిషనర్ను నిలదీశారు. ఇది supreme court లో ఉచితాలను వాటిపైన జరిగినటువంటి చర్చ.